నరేంద్ర మోదీ గారు నిన్న సౌదీ వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయనకి అరుదైనటువంటి గౌరవం కూడా దక్కింది. కాకపోతే ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడి వలన వెంటనే ఆయన తిరుగు ప్రయాణం అయ్యారు. బుధవారం ఉదయానికైతే ఆయన ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లోనే అత్యవసర సమావేశం అయితే ఏర్పాటు చేశారు. విదేశాంగ మంత్రి జయశంకర్ గారితోనూ, అలాగే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తోని, అలాగే మిశ్రీ గారితో ఆయన అయితే వెంటనే సమావేశమయ్యి జరిగినటువంటి సంఘటన గురించి తెలుసుకొని ఏం చేయాలి, నెక్స్ట్ తక్షణ కర్తవ్యం ఏంటి, ఎలా మనం దీన్ని అడ్డుకోవాలనేది అయితే మాట్లాడడం జరిగింది. ఇప్పటికే అక్కడ హోంమంత్రి అమిత్ షా గారు అయితే ఎక్కడైతే ఘటన జరిగిందో అక్కడైతే ఆయన ఇప్పుడు పర్యటిస్తున్నారు, దాన్ని పరిశీలిస్తున్నారు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఏ విధంగా ఉగ్రదాడులు జరుగుతున్నాయో మీరే చూడండి. జమ్మూ కాశ్మీర్లో ఈ మధ్య మళ్ళీ ఉగ్రదాడులు పెరిగాయి. మీకు 2013-14 వరకు విపరీతంగా సంవత్సరానికి ఒకటి చొప్పున జరుగుతూనే ఉండేది. సరే, ఈ మధ్య కొంచెం ఆగాయి. 2019లో మళ్ళీ 370 రద్దు అయింది. దాంతో కూడా చాలా వరకు ఉగ్రదాడులు ఆపడం జరిగింది. సర్జికల్ స్ట్రైక్స్ కూడా పెరిగాయి. మనం సర్జికల్ స్ట్రైక్స్ పెంచాము, దానివల్ల కూడా చాలామందిని అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా జరిగిందంటే ఎవడు సహాయం చేయకుండా జరగదు. స్థానికులు సహాయం చేయకుండా ఇంత పెద్ద ఎత్తున ఎవరూ కూడా ఈ దాడి చేయలేరు. ఉగ్రవాదులు పోలీసు దుస్తుల్లో వచ్చి మరి కాల్చి చంపారు. అది కూడా ఐడి కార్డులు చూసి కాల్చడం జరిగింది.